మేలు చేత కీడుని జయించాలంట. దేంతో జయించాలి? కీడు చేత కీడును జయించటం కాదు. నాకింత చేశారు, నేను ఇంకా అంతకంటే చేస్తాను, నేను అంతకంటే వీరికి ఏం చేస్తాను, ఇక గట్టిగిస్తాను అని అన్నట్టుగా మన పగ ప్రతీకారాలు తీర్చుకునే విధంగా ఉండకూడదు. నీవు దేవుని యందు నమ్మిక ఉంచి మేలు చేయుటలో విసుకోవద్దని వాక్యం ఉంది. ఎలా ఉందండి? మేలు చేయుటలో మేలు చేస్తానే ఉండు, నీ పక్షాన దేవుడు. ఎందుకంటే తెలుసా, నీవు మేలు చేసినప్పుడు నీ శత్రువుల కంట ఆ యొక్క నిప్పులు కొంట పోసినట్టేనంట. నిజంగా అండి, నీ జీవితంలో కొన్ని నేర్చుకోవాలి, నీ గర్వాన్ని విడిచిపెట్టాలి. ఈ సంవత్సరపు చివరి దినాల్లో మనం ఎంత సరి చేసుకుంటే మన జీవితాలు, మన కుటుంబాలు రాబోయే నూతన సంవత్సరంలో అంతగా దీవించబడతాయి. నేను ఇంతే, నా స్వభావం ఇంతే, నా మాట ఇంతే, నా చూపు ఇంతే, నా నడకింతే, నేను ఇలాగే ఉంటాను అంటే నువ్వు అంతే అవుతావు. హల్లెలూయా.